నీళ్ళు అయితే ఇస్తారు ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇది ఎంత ఎంత ఫుల్ వస్తుంది అంటే ఘోరంగా వస్తుంది అది. ఇది ఇట్లనే ఒక రోజు 2 రోజులు నడిస్తే మాత్రం చెరువు నిండిపోతుంది, ఫుల్ అయిపోతుంది చెరువు. ఇట్లనే ఒక 2 రోజులలో ఫుల్ అయిపోతుంది నీళ్ళు. వాటర్ అయితే ఎట్లా వస్తుంది చూడు, ఎంత ఫుల్, ఎంత నీళ్ళు వస్తుంది. ఇట్లా నీళ్ళు వస్తున్నాయి. ఇట్లా 2 రోజులు అయితే చెరువు నిండిపోతుంది ఆల్రెడీ. ఇట్లా నీళ్ళు నీళ్ళు ఇది ఆల్రెడీ ఇట్లానే ఒక 2 రోజులు నడిచినాకో చెరువు నిండిపోతుంది, 100% చెప్తున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు వానలు లేక చెరువు నిండలేదు, ఇప్పుడైతే చెరువు నిండితే ఖచ్చితంగా నిండుతాయి. ఎంత ఎగిరిపోతుంది అవుతుందా? ఎంత ఎంత నీళ్ళు వస్తుంది, ఎంత నీళ్ళు వస్తుంది, ఎంత ఘోరంగా నీళ్ళు వస్తుంది. ఇది మాత్రం హైలైట్. నీళ్ళు అయితే ఇచ్చారు చెరువులకైతే చెరువు ఇట్లనే ఒక 15 రోజులు ఇచ్చిరనుకో అన్ని చెరువులు నిండిపోతాయి. మనకైతే మస్తు నీళ్ళు అయిపోతాయి. ఇక మళ్ళీ గొర్రెలకు నీళ్ళు వస్తాయి, బర్రెలకు నీళ్ళు వస్తాయి, సరిపోతాయి వాటర్ మనకైతే. 99% మాత్రం ఇట్లా ఒక వారం రోజులు 15 రోజులు అన్ని చెరువులు నిండుతాయి. ఈ రకం చూస్తే మాత్రం చూసారా సౌండ్ ఎట్లా వస్తుందో? నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే నీళ్ళు లేక పొలాలు వారక ఎంత ఇబ్బంది అవుతుందంటే, ఇక పక్కక పొలాలు, ఇక పక్కక పొలాలు చూసారా? అంత మనగారు చాలా హ్యాపీ ఉన్నది. ఇంకా మీకెళ్ళి వస్తుంది చూడండి, అవపడుతుందా? ఫుల్ నీళ్ళు. ఇట్లా ఒక ఖచ్చితమైన ఒక వారం 10 రోజులు అయితే ఇట్లా డ్యాములు మొత్తం నిండిపోతాయి. వారం 10 రోజులు అయితే మొత్తం డ్యాములు నిండిపోతాయి. చెర్లు, చిన్న చిన్న చెర్లు, పెద్ద చెర్లు అన్నీ నిండిపోతాయి. ఘోరంగా అంటే ఘోరంగా నీళ్ళు ఇచ్చారు మొత్తం ఫుల్ మొత్తం ఇచ్చేసింది గేట్ వాళ్ళు. అందులో వచ్చేది మనకు ఎంత వస్తాయంటే మొత్తం గేట్ వాళ్ళు ఇచ్చినా కానీ ఇలా మనకు వచ్చేది ఒక 10% వస్తాయి. మిగతా నీళ్ళు అన్నీ అటు వెళ్ళిపోతాయి. ఎందుకంటే పెద్ద లైన్ అది, చిన్నది కాదు, పెద్దది అంటే పెద్ద లైన్ అది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.